హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, GHMC పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే GHMC పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో అసలు ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఎన్ని పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఎవరెవరికి పంపిణీ చేయబోతూ ఉన్నారు, అలాగే ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు అనేది వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి, లేదంటే డబుల్ బెడ్ ఇళ్లకు కానివ్వండి అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా telangana ప్రభుత్వము నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందండి. సో ఎవరైతే మనకి డబుల్ బెడ్ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో, అది కూడా నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే స్టేటస్లో ఉన్నారు, అటువంటి వారికి ఈ నిర్మాణంలో ఉన్న 47,000 డబుల్ బెడ్ ఇళ్ళు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నిన్న కొన్ని విధి విధానాలు కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో అసలు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఎవరికి పంపిణీ చేయబోతున్నారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో ఇప్పటికీ కూడా చాలా చోట్ల డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణ దశలోనే ఉన్నాయండి. సో ఏవైతే మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణ దశలో ఉన్నాయో ఆ డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉంటారో వారికి telangana ప్రభుత్వం మామూలు డబుల్ బెడ్ ఇళ్ళ కన్నా కూడా, అంటే కన్స్ట్రక్షన్ పూర్తయిన డబుల్ బెడ్ ఇళ్ళ కన్నా కూడా ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ముందుగానే పంపిణీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందండి. కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారు కాస్త అలర్ట్గా ఉండండి. సో ఇప్పుడు ఈ డబుల్ బెడ్ ఇళ్ళన్నీ కూడా అసలు ప్రభుత్వం ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉంది ఏంటని వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో మొత్తం 47,000 నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ఉన్నాయండి. ఏవైతే నిర్మాణంలో ఉన్నాయో డబుల్ బెడ్ ఇళ్ళు వాటిని లక్కీ డ్రా ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందండి. సో ముందు లక్కీ డ్రా తీయకూడదని చెప్పేసి ప్రభుత్వం అనుకుంది, కానీ లబ్ధిదారులు చాలామంది ఉండడంతో వాటికి కూడా లక్కీ డ్రా తీయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఏవైతే GHMC పరిధిలో నిర్మాణంలో ఉన్నాయో డబుల్ బెడ్ ఇళ్ళు వాటికి కూడా మనకు ఎప్పుడైతే డ్రా అంటే పంపిణీ చేసే రోజైతే వస్తుందో ఆ రోజు కన్నా కూడా ఒక రోజు ముందుగా డ్రా తీయడం జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు ఒకసారి మీ యొక్క స్టేటస్లో అసలు ఏం చూపిస్తుంది ఏంటి అనేదంతా కూడా చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఆగస్టు 15వ తారీఖు లోపల పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందండి. దీనికి సంబంధించి ఒక ఫైనల్ లిస్టును కూడా telangana ప్రభుత్వం తయారు చేస్తూ ఉందండి. ఈ ఫైనల్ లిస్ట్ అనేది మనకు ఆగస్టు 8వ తారీఖున వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకి L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో ఎవరైతే నిరుపేదలు ఉంటారో అటువంటి వారిని ఏరి వారికి ప్రత్యేకించి ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా పంపిణీ చేయబోతూ ఉందండి. నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూం ఇంటితో పాటు 5 లక్షల రూపాయలను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందండి. ఆల్రెడీ నిన్న నేను చెప్పాను కదా, GHMC పరిధిలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారు వారి యొక్క స్టేటస్ని చెక్ చేసినప్పుడు ఆధార్ మ్యాప్డ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటే మీకు తప్పకుండా నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూం ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆధార్ మ్యాప్డ్ అని చెప్పేసి ఎందుకు చూపిస్తూ ఉంటుందంటే, ఏవైతే మనకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు ప్రభుత్వము 5 లక్షల రూపాయలను కూడా వేస్తామని చెప్పేసి చెప్పింది కదా, ఆ 5 లక్షల రూపాయలు అనేవి మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కి వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే మనకి ఆధార్ మ్యాప్డ్ అని చెప్పేసి చూపిస్తూ ఉందో అటువంటి వారికి ఎక్కువ శాతము ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో కానివ్వండి, లేదంటే వెబ్సైట్లో కానివ్వండి, వెళ్ళి ఒకసారి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L1 లిస్ట్లో ఉంటారో అటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా మనకి స్టేటస్ని చెక్ చేసినప్పుడు ఆధార్ మ్యాప్డ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందండి. వారికి అలాగే ఎందుకు చూపిస్తూ ఉంటుందంటే, వారికి ప్రభుత్వం ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది కదా. స్థలం అయితే వాళ్ళదే అవుతుంది, కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చేది మాత్రం ప్రభుత్వమే కదా. సో 5 లక్షల రూపాయలు ప్రభుత్వం వారి ఖాతాలో వేయాలి అంటే తప్పకుండా ఆధార్ మ్యాపింగ్ అయితే అయి ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైతే ఆధార్ మ్యాపింగ్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ప్రభుత్వము 5 లక్షల రూపాయలను వారి ఖాతాలో వేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే మనకి GHMC పరిధిలో L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి కూడా తొందరలోనే ఇలా ఆధార్ మ్యాపింగ్ అని చెప్పేసి చూపిస్తుందండి. సో కంగారు పడాల్సిన పని అయితే లేదు, ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క స్టేటస్ అనేది తొందరలోనే అప్డేట్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని మనకి GHMC పరిధిలో ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో చాలామంది నిన్నటి నుంచి నన్ను ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారండి. మేము నిన్నటి వరకు ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసినప్పుడు డెమో AU teacher status అని చెప్పేసి మాకు చూపించింది, కానీ ఈరోజు మాకు చూపించట్లేదు, కారణం ఏంటని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు యాప్లో కానివ్వండి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండడం వల్ల అప్పుడప్పుడు ఇలాగ మనకు చూపిస్తూ ఉంటుందండి. దీని గురించి మీరు ఎటువంటి కంగారు కూడా పడాల్సిన పని అయితే లేదు. మనకు 2-3 రోజులు పోగానే తప్పకుండా మళ్ళీ మీకు డెమో స్టేటస్ అనేది మీ యొక్క స్టేటస్లో చూపిస్తుంది అనమాట.
చాలామంది డెమో స్టేటస్ చూపించట్లేదని చెప్పేసి కంగారు అయితే పడుతూ ఉన్నారనమాట. కంగారు అయితే అసలు పడకండి మీరు, తప్పకుండా మళ్ళీ మీకు డెమో స్టేటస్ చూపిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ప్రభుత్వం ఏవైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి చెప్పిందో GHMC పరిధిలో, వాటికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది మనకు ఆగస్టు 8, 9 తారీఖులో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఫైనల్ లిస్టు ఏ విధంగా తయారు చేస్తారు అంటే, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో నిరుపేదలు అసలు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇంతవరకు ఇల్లు కానీ స్థలం కానీ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని గ్రేడింగ్ చేసేసి అటువంటి వారందరికీ కూడా ముందుగా ఈ నిర్మాణంలో ఉన్నాయి ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు వాటిని పంపిణీ చేసేసి అదే రోజున వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించిన మొదటి వాయిదా 1,00,000 రూపాయలను కూడా వారి ఖాతాలో వేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇందిరమ్మ ఇళ్ళ L1 లిస్టులో వారికి వేసినట్లుగా 5 వాయిదాల్లో వేయరనమాట. ఒక 2-3 వాయిదాల్లోనే ఎవరికైతే నిర్మాణంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారో అటువంటి వారికి ప్రభుత్వం ఇస్తానన్న 5 లక్షల రూపాయలు వేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, GHMC పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన ఫైనల్ లిస్టు వచ్చిందని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన ఫైనల్ లిస్ట్ ఇంకా రాలేదండి, తొందరలోనే వస్తుందన్నమాట. ఏవైతే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో వాటికన్నా ముందుగానే మనకు ఈ ఫైనల్ లిస్టు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారు కాస్త వెయిట్ చేయండి, తప్పకుండా లిస్ట్ అయితే వస్తుందన్నమాట. లిస్టు రాగానే తప్పకుండా నేను మన ఛానల్లో అప్డేట్ చేస్తానన్నమాట. సో చాలామంది లిస్టు పెడుతూ ఉన్నారు కానీ అది కరెక్ట్ లిస్ట్ అయితే కాదండి. సో గ్రేటర్ హైదరాబాద్ పరిధికి సంబంధించిన మనకి ఫైనల్ లిస్ట్ అయితే ఇంకా రాలేదన్నమాట. రాగానే తప్పకుండా నేను మీకు అప్డేట్ చేస్తాను. ఫ్రెండ్స్, GHMC పరిధిలో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఎక్కువ శాతము మనకి సికింద్రాబాద్, తార్నాక, ఉప్పల్, నాచారం ఇటువంటి ఏరియాలో ఉన్నాయండి. అంతేకాదు పటాన్ చెరువు సైడు కూడా కొన్ని నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా ఉన్నాయి. సో ఎవరైతే మనకి సిటీలో ఉంటున్నారో అది కూడా L2 లిస్టులో ఉన్నారు, అటువంటి వారికి ఈ సిటీకి చివర కట్టినటువంటి నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేస్తారండి తొందరలోనే. దీనికి సంబంధించి ఒక ఫైనల్ లిస్టును కూడా ప్రభుత్వం తీసుకొని రాబోతుందన్నమాట. ఫైనల్ లిస్టులో కూడా మనకి గ్రేడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు ప్రస్తుతం ఎవరైతే అద్దెలలో ఉంటూ ఉన్నారో, ఎవరికి అసలు ఇల్లు స్థలం రెండు కూడా లేవు ఏంటి అనేదంతా కూడా ప్రభుత్వము ఒక సర్వే చేసేసి ఒక లిస్టు మనకు తయారు చేయబోతూ ఉంది. సో ఎవరైతే GHMC పరిధిలో అద్దెలలో ఉంటూ ఉన్నారో అటువంటి వారికి ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేయడానికి వాటిని సిద్ధం చేస్తూ ఉందండి.
ఫ్రెండ్స్, సిటీలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి, లేదంటే డబుల్ బెడ్ ఇల్లుకు కానివ్వండి అప్లై చేసిన వాళ్ళు ఉంటారు. అటువంటి వారిని ఆసరాగా తీసుకొని కొంతమంది మోసం చేస్తూ ఉన్నారండి. సో మీకు డబుల్ బెడ్ ఇల్లు వచ్చింది, మాకు కొంత అమౌంట్ అనేది వేయండి, రేపే మీకు డబుల్ బెడ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి చాలా మందిని మోసం చేస్తూ ఉన్నారు కేటుగాళ్ళు. దయచేసి ఇటువంటి మోసాలకు మీరు లొంగకండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. అది కూడా అంటే ముఖ్యంగా ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారు మాత్రం కాస్త అలర్ట్గా ఉండండి. ఇటువంటి కాల్స్ కనుక మీకు వచ్చినట్లయితే వెంటనే మీరు మున్సిపాలిటీ వాళ్ళకు ఒక ఫోన్ చేసేసి అసలు మాకు డబుల్ బెడ్ ఇల్లు వచ్చిందా లేదా అనేది వారిని మాత్రమే మీరు కనుక్కోండి. అంతేకాని ఇటువంటి కాల్ అనేది రాగానే వాళ్ళకి ఎట్లా పడితే అట్లాగా డబ్బులు అయితే పంపించకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.